Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవాది దేవుడు ఈరోజు మరొకసారి ఆయన నూతన వాక్యము ద్వారా మనల్ని దర్శించడానికి వచ్చిన పరిశుద్ధునికి కృతజ్ఞతలు మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని అందుకొని ముందుకెళ్దామండి. ఆయన ఇస్తున్న దిన ఈ దిన వాగ్దానము యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనమును దేవుడు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నాడండి. ఆ వాక్యము, అప్పుడు ఇశ్రాయేలీయుల మధ్యనున్నవాడను నేనేననియు, నేనే మీ దేవుడనైన యెహోవాననియు, నేను తప్ప వేరే దేవుడొక్కడనూ లేడనియు మీరు తెలుసుకుందురు. నా జనులు ఇక ఎన్నడూను సిగ్గునొందక ఉందురు. మెయిన్గా ఆయన ఇస్తున్న వాగ్దానం, నా జనులు ఇక ఎన్నడూను సిగ్గు నొందక ఉందురు అని అన్నది ఈ దిన వాగ్దానం అండి. కాబట్టి ఆ వాగ్దానమును మనం అందుకుంటూ ముందు నువ్వు గ్రహించాల్సింది, నీవు ఆయన జనముగా ఉన్నావా? నువ్వు సిగ్గుపడకూడదు అంటే అన్యులలో కానీ నీ అవసరాల గుర్తెరిగి, లేక నీ అవసరాలలో నువ్వు కృంగిపోతున్న సమయంలో ఎవరి ముందైతే నువ్వు తలదించుకొని నిలబడుతున్నావో వాళ్ళందరి ముందు నువ్వు సిగ్గుపడకుండా ఉండాలంటే ఏ విషయంలో నువ్వు కృంగిపోతూ నిలబడి ఉన్నావో అటువంటి నీకు దేవుడు జవాబిస్తూ, నా జనులు ఇక ఎన్నడును అంటే ఈరోజు ఈ వాగ్దానం ఇస్తున్నాడంటే ఇంకెన్నటికీ నిన్ను సిగ్గుపడకుండా దేవుడు నిలబెట్టుకుంటాడు. ఏ విషయంలోనైనా ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అని దేవాది దేవుడు ఈరోజు వాగ్దానం ఇస్తున్నాడు. అందుకే ఆయన సెలవిస్తున్నాడు, నా జనులు ఇక ఎన్నడూను సిగ్గు నొందరు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇరవై ఏడవ వచనములో మొదటిగా ఆయన అంటున్న మాట, ఇశ్రాయేలీల మధ్యనున్నవాడను నేనేననియు, నేనే మీ దేవుడనైన యెహోవాననియు, నేను తప్ప వేరొక దేవుడును లేడనియు మీరు తెలుసుకుందురు. ఎప్పుడు తెలుసుకుంటామో? నా జనులు ఇక ఎన్నడూను సిగ్గు నొందరని వాగ్దానం ఇచ్చి ఆ వాగ్దానం నెరవేర్చినప్పుడు ఆ తర్వాత ఆయన ఉన్న అధికారం ఏంటిది? ఇశ్రాయేలీల మధ్యనున్నవాడను నేనే, తర్వాత నేనేననియు, నేనే మీ దేవుడనైనా యెహోవాననియు. అంటే నేనే అని చెప్పిన ఆ పరిశుద్ధుడే మనకు పరలోక తండ్రి అయి ఉన్నాడని, దేవుడై ఉన్నాడని యెహోవాననియు, ఆ తర్వాత నేను తప్ప వేరే వేరు దేవుడు దేవుడు ఒక్కడను లేడనియు మీరు తెలుసుకుందురు. ఎప్పుడు? నీవున్న శ్రమల్లోనో, శోధనల్లోనో, కష్టాల్లోనో, కరువులోనో, ఇరుకులోనో, ఇబ్బందిలోనో, ఎదురు చూస్తున్న పరిస్థితుల్లోనో, కన్నీటితో అంగలార్చుచున్న స్థితిలోనో నువ్వు దేవుని ఎదుట కనిపెడుతున్నప్పుడు దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, నా జనులు ఇక ఎన్నడూను సిగ్గు నొందరు అని వాగ్దానం పట్టుకొని వచ్చి నీకు ఇస్తున్నాడు ఈరోజు.
ఆయన జనాంగంలో నువ్వు ఉండగా నీకు ఆ వాగ్దానం ఇచ్చి నువ్వు ఇంకెన్నటికీ సిగ్గు నొందవు బిడ్డ, నీకు తోడున్నాను నేనని చెప్పి దేవుడు నిన్ను వాగ్దానం బలపరుస్తూ ఆ వాగ్దానాన్ని బట్టి ఇంకా నువ్వు కృంగిపోతూ ఇంకా జరగలేదని ఎదురు చూడకుండా నీ దగ్గరకు వచ్చి దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, ఆ వాగ్దానానికి ఉన్న ఆ మహిమ ఆయన ఎలా సెలవిస్తున్నాడు? ఇశ్రాయేలీల మధ్యనున్నవాడను నేనేననియు. నీకెవరు చేస్తున్నారు కార్యము? ఇహలోక పరంలో లేక నువ్వు మెచ్చిన వారో లేక నిన్ను మెచ్చిన వారో, ఈ లోకంలో నువ్వు ఎవరికైతే ఇష్టంగా ఉన్నావో, ఎవరు నీకు చేయగలిగిన వారో వాళ్ళు వచ్చి చేయట్లేదండి. దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలీల మధ్యనున్న వాడను నేనేననియు, ఆ తర్వాత నేనే మీ దేవుడనైనా యెహోవాననియు, ఆ తర్వాత నేను తప్ప వేరొక దేవుడును లేడనియు మీరు తెలుసుకుందురు. అప్పుడు నా జనులు ఇక ఎన్నడూనూ సిగ్గునందక ఉందురు అని నేను చేసిన కార్యమును, నేను ఇచ్చిన వాగ్దానమును మీరు నమ్మి స్వతంత్రించబడిన వారై నా నామమును మీరు ఘనపరచుదురు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎంత గొప్ప వాక్యం కదండి, ఎంత గొప్ప వాక్యం. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో, నలిగిపోతున్నావేమో, నీ బాధ నీ ఇంట్లో వాళ్ళకైనా, నీ తోడబుట్టిన వాళ్ళకైనా, నీ తల్లిదండ్రులకైనా, నీ భర్తకైనా నువ్వు చెప్పుకోలేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో, వాళ్ళెవ్వరూ చేయలేని కార్యము నీ కన్నీళ్లను చూస్తున్న నీ పరలోక తండ్రి నీ హృదయాన్ని చింపుకొని నువ్వు దేవుని దగ్గర మొరపెడుతుండగా, ఏడుస్తుండగా, అంగలార్చుచుండగా దృష్టిస్తున్న నీ ప్రియ పరలోకపు తండ్రి నీ దగ్గరకు వచ్చి ఈరోజు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాక్యం అందుకోమ్మా. మనుషులు మాటలు చెప్తే కొద్దిసేపు ఊరట వస్తుంది, ఆ తర్వాత తిరిగి యథాప్రకారం నీ కన్నీళ్ళు నీతోనే ఉంటాయి, నీ కష్టాలు నీతోనే ఉంటాయి. కానీ ఆ కన్నీళ్లను చూసిన దేవాది దేవుడు నీ దగ్గరకు వచ్చి వాగ్దానం ఇస్తే నా జనులు ఇక ఎన్నడూనూ సిగ్గునొందరు అని సెలవిచ్చాడు. అంటే ఆయన జనాంగంలో నువ్వు ఉన్నావు, ఎలా ఉన్నావు? ఆయన కుమార్తెగా ఉన్నావు, కుమారుడిగా ఉన్నావు, ఆయన పేరు పెట్టి పిలుచుకున్న సహోదరుడిగా నువ్వు ఉన్నావు ఆయనకు. అటువంటి గొప్ప దేవుడు ఆ వాగ్దానం ఇచ్చి నువ్వు తెలుసుకోవాలంటే ఇది నేను చేయగలిగిన కార్యమని నువ్వు గ్రహించి నువ్వు మహిమ పొందాలంటే ఆయన సెలవిస్తున్నాడు. ఎవరై ఉన్నాడంట? ఇశ్రాయేలీల మధ్యనున్నవాడను నేనేనని, నేనే కదా, నేనే నడిపించాను. అడ్డుగా వచ్చిన సమస్తాన్ని, వాళ్లకు ఎదురుపడిన ప్రతిదాన్ని తొలగించి ఇరుకుదారులను సరళము చేసి వారిని నడిపించిన వాడను నేనేననియు. ఆ తర్వాత నేనే మీ దేవుడనైనా యెహోవా, ఇశ్రాయేలీల మధ్యనున్నవాడను నేనేననియు, నేనే మీ దేవుడనైనా యెహోవాననియు, నేనే మీ దేవుడైనా యెహోవాను కాబట్టి నీకు వాగ్దానం ఇస్తున్నా. ఆ తర్వాత నేను తప్ప వేరొక దేవుడు ఆయన వేరొక దేవుడు ఒక్కడును లేడనియు మీరు తెలుసుకుందురు. అంటే నేను మాత్రమే, నేను మాత్రమే చేయగలని కార్యం. నువ్వు విశ్వసిస్తున్నావా? నీ కన్నీటికి జవాబు నా దగ్గర ఉందని నువ్వు విశ్వసిస్తున్నావా? నువ్వు విశ్వసిస్తున్నావా నీ దుఃఖాన్ని కొట్టివేయగలిగిన సామర్థ్యము నాకుందని? నీ విశ్వాసమే నిన్ను సంపూర్ణమైన విజయంలోనికి నిన్ను నడిపించబోతుండగా నువ్వు ధైర్యము కలిగి ఆయన ముందు ఈ వాక్యమును పట్టుకొని నిలబడవచ్చు. అందుకే ఇశ్రాయేలీల మధ్యనున్న వాడను నేనేననియు, నేను తప్ప వేరొక దేవుడు లేడనియు, నేనే యెహోవాననియు నువ్వు తెలుసు మీరు తెలుసుకుందురు. ఆ తర్వాత నా జనులు ఎన్నడూనూ సిగ్గునందక ఉందురని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు జవాబు పట్టుకొని వచ్చి నీకు ఇచ్చాడమ్మా. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, నువ్వు సిగ్గుపడవు. నువ్వు పొందుకున్న నిరీక్షణ నిన్నెన్నటికీ సిగ్గుపడనివ్వదు. నువ్వు నమ్మిన నీ దేవుడు నిన్ను ఎందరెందరి ముందో హెచ్చించే దేవుడై ఉన్నాడు. కానీ ఆయన నిన్ను బలపరిచి ఆదరించే దేవుడై ఉన్నాడు. కానీ నిన్ను సిగ్గుపరిచే దేవుడైతే కాదు ఆయన. అందుకే ధైర్యంగా నిలబడు, ఆయన మహిమపరచు, ఆయన కృప నీకు తోడై ఉందని గ్రహించు. అటువంటి దేవుడు ఈరోజు నీతో వచ్చి మాట్లాడుతుండగా ఆ వాక్యము నిన్ను బలపరిచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.